మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. మొదటి పేతురు 5:7 చదవండి.
ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
అలానే యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
31. చాలండి. సైతాను చేసే మొదటి మోసం, లేనిది చెప్పండి ఉన్నట్లు నమ్మించి చూపించి మనల్ని మోసం చేస్తుంది. లేనిది ఉన్నట్లు చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే నిజాన్ని నమ్మనీయడు, వాడు చెప్పే అబద్ధాన్ని నమ్మి మనం మోసపోయేటట్టు చేస్తాడు. నిజాన్ని నమ్మనీయడు, వాడు చెప్పే అబద్ధాన్ని నమ్మేటట్లు చేస్తాడు. మనం నమ్ముతాం, మోసపోతాం. కాబట్టి ఇది ఎలా ఉంటుందంటే చూడండి, ఇప్పుడు వాడు చెప్పేది అబద్ధము అని మనకు తెలవాలంటే మనకేం కావాలా? హల్లెలూయా, ఎగ్జాక్ట్లీ కరెక్ట్. మనకు నిజం తెలవాలా? అర్థమవుతుంది అన్నమాట మీకు? వాడు చెప్పేది అబద్ధము అని నీకు తెలియాలంటే నీకు ముందు 2 రెండులు ఎంతండి? 4. చదువుకున్న వాళ్ళందరూ తెలుసు. 2 రెండులు 4, 2 2 are 4. ఇప్పుడు 2 రెండులు 4 అనేది ఏంటిది? నిజం. ఇప్పుడు ఎవడైనా వచ్చాడు, వచ్చి ఏమన్నాడు? 2 రెండుల 5 అన్నాడు. ఎంత గొప్ప సత్యం చెప్పారండి, ఎంత గొప్ప మర్మం చెప్పారు. ఇప్పుడు దాకా అందరు 4 4 అని చెప్పాడు, ఇప్పుడు ఆయన 5 చెప్పేశాడు. ఓసే బుద్ధిహీనుడాలా, ఓరే బుద్ధిహీనుడా, వాడు 5 చెప్తాడు, 6 చెప్తాడు, 7 చెప్తాడు, వినేవాడు ఉంటే. ఎందుకు అది నమ్మేస్తున్నామంటే 2 రెండుల 4 అని నీకు తెలియదు కాబట్టి వాడు చెప్పగలుగుతున్నాడు. కాబట్టి నీకు సత్యము తెలిస్తే అసత్యాన్ని నువ్వు నమ్మకుండా ఉంటావు. కాబట్టి లేనిది ఉన్నట్టు చూపిస్తాడు, లేనిది ఉన్నట్టు చూపిస్తాడు. కాబట్టి అసత్యాన్ని అంటే వాడు చెప్పే అబద్ధాన్ని నమ్మిస్తాడు, వాడు చెప్పే అబద్ధాన్ని. అందుకోసమనే హవ్వ అదే చేసింది. మీరు కానీ తింటే ఏమైపోతాం? దేవదూతలు అయిపోతామా? మరి దేవుడు చెప్పలేదే. దేవుడు ఎందుకు చెప్తాడు? నేను చెప్తా. ఏంటిది? పచ్చి అబద్ధాలు నేనే చెప్తా, దేవుడు చెప్పడు. దేవుడు చెప్పడు. కాబట్టి అవ్వ ఏం చేసింది? ఈయన చెప్పే సైతానుగాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మింది. దేవుడు చెప్పిన తిను దినమున నిశ్చయముగా చస్తారు. That is the truth. మోసం ఏమిటి? మీరు తింటే దేవదూతలు అయిపోతారు.
కాబట్టి రెండిట్లో ఏది నమ్మింది? సైతానుగాడు చెప్పింది నమ్మింది. దేవుడు ఎంత చెప్పినా దేవుని బిడ్డ, నీ పిలుపు నీ ప్రత్యక్షతలో నీవు కొనసాగాలి అంటే నీకు సత్యం తెలిసి ఉండాలి. సరే, యేసు ప్రభు చెప్పిన అద్భుతమైన మాట చదవండి. యోహాను సువార్త మనం చదివిన వచనం, యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు చదవండి.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు.
32వ వచనం.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును.
అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయను. ప్రభు అన్నమాట. కాబట్టి యేసు ఏమంటున్నాడు? నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. మీరు సత్యాన్ని గ్రహిస్తే అప్పుడేమన్నాడు? 32వ వచనం, అప్పుడు నేను మిమ్మల్ని స్వతంత్రులు చేయను, లేదా సైతాను మిమ్మల్ని కబంధాస్తాల్లో బంధించలేదు, ఎందుకంటే అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. దేవుని బిడ్డ, నీకు సత్యమే తెలియకపోతే ఎవడు ఏం చెప్పినా నమ్ముతావు, ఎవడు ఏం చెప్పినా వింటావు, ఎవడు ఏం చెప్పినా అదే నిజం అనుకుంటావు. నీ కర్మ నువ్వు మోసపోతావు. అన్నా మోసపోయానంటే మోసపోక ఏమవుతావు మరి? మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాడు హ్యాపీగా ఆడుకుంటూనే ఉంటాడు. కాబట్టి సోదరుడా సహోదరి, నీకు నాకు సత్యము తెలిసి ఉండాలి. ఏంటి సత్యము? యోహాను సువార్త 17:17 యేసుప్రభు అన్నమాట, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే. చెప్పండి, సత్యమందు వారిని ప్రతిష్ఠింప చేయము, నీ వాక్యమే సత్యము. సోదరుడ సహోదరి, కాబట్టి వాక్యం తెలియాలా, వాక్యము తెలిసి ఉండాలి. కాబట్టి మనము సైతాను చెప్పే ప్రతి అబద్ధాన్ని నుండి బయటపడాలంటే వాక్యము తప్ప వేరే మార్గము లేదు. యేసు ప్రభు చెప్పిన మాట చెప్తున్నాడు. ఏమని? మీరు నా వాక్యమందు నిలిచి ఉంటే మీరు సత్యాన్ని గ్రహిస్తారు. అది you should know the truth first. మీరు సత్యం తెలుసుకోవాలా ఫస్ట్, ఏది నిజం తెలుసుకోవాలా ఫస్ట్. అంతే తప్ప ఏదంటే అది నమ్మేస్తే మీరు మోసపోతారు. కాబట్టి ముందు మీరు సత్యం తెలుసుకోవాలి. ఎలాగూ వాక్యమందు నిలిచి ఉంటే సత్యం తెలుసుకోగలుగుతారు. నా వాక్యమందు నిలిచి ఉంటే అంటే వెంటనే అర్థం కాదు. అర్థమవుతుందండి? చాలామంది వాక్యమందు నిలిచి ఉండరు. వాక్యాన్ని చదువుతారు, వాక్యాన్ని బోధిస్తారు, వాక్యం గురించి మాట్లాడతారు, రాస్తారు, లేదా చెప్తారు. వాక్యమందు నిలిచి ఉండాలి అంటే వాక్యంలో మనం కొంత సమయము లేదా వాక్యంలో ధ్యానంలో కొంత సమయం వెళ్తూ ఉంటేనే కొద్ది కొద్దిగా ఆ రెవల్యూషన్ మనకు వస్తుంది, కొద్ది కొద్దిగా స్పష్టత వస్తుంది, కొద్ది కొద్దిగా బయలుపరుపు వస్తుంది.
దేవుని బిడ్డ, వాక్యములు నిలిచి ఉండాలి, సత్యం తెలుసుకోవాలి. అప్పుడు ఎవడు నిన్ను ఎన్ని రకాలుగా మోసం చేయాలని చూసినా వాడిని చూసి పిచ్చోడు నవ్వుకుంటా. ఎవడో కొత్త చెప్తే, ఓరా పిచ్చోడు నాకు తెలుసురా, నాకు నిజం తెలుసా. సైతానుగాడు ఇప్పుడు దాకా నిన్ను ఆడుకున్నాడు, ఇప్పుడు నువ్వు చెప్పండి గట్టి చెప్పాలి, సైతానుగాడిని ఆడుకుంటావు. వాడు మళ్ళా వస్తాడు, అవ్వా అవ్వా ఇప్పుడు కొత్త సత్యం చెప్తా అంటే అది చెప్పింది చాలు, నీకు దండము, ఇప్పుడు ముంచావు ఆల్రెడీ, నీ దారి నువ్వు దారి అన్నాడు. మనకు సత్యం తెలిసినప్పుడు వాడు ఏదైనా చెప్తే ఏమంటాం? సైతానా ఇది 100% అబద్ధము. భయమేసు సైతానకు, వీడెవడరా వీడు, ఇప్పుడు దాకా మోసం చేశాను, వీడు మోసపోవట్లేదు ఏంటి? ఎందుకని? సత్యం తెలుసు కాబట్టి. దేవుని బిడ్డ, నా వాక్యమందు మీరు నిలిచి ఉంటే మీరు సత్యం గ్రహిస్తారు. సత్యం మిమ్మలను, అప్పుడు సత్యం మిమ్మలను స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం తెలియకపోతే సైతానుగడి కబంధాస్తాల్లో ఉంటాం. వాడు రోజుకు ఒక అబద్ధం ఆడుకుంటాడు, నిన్ను నన్ను ఫుట్బాల్ ఆడుకుంటాడు అంతే. చేతిలో బైబిలు, పాటల పుస్తకము, రక్షించబడి ఇంత అంత అంత, మనమంతా సైతాను ఫుట్బాల్ ఆడుకుంటాడు అంతే. రోజు న్యూసెన్సే, ఇంట్లో గొడవ, ఆఫీసులో గొడవ, వ్యాపారంలో గొడవ, ఇంట్లో లోపల అంతా అంతా న్యూసెన్స్. ఎందుకంటే మనకు సత్యం తెలియదు కాబట్టి. దేవుని బిడ్డ, సైతాను మోసము లేనిది ఉన్నట్టు చూపించి నమ్మించి మనం మోసం చేస్తాడు. అది మొట్టమొదటి స్టార్ట్ చేశాడు ఆదామవను ఏదేను గార్డెన్లో కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఎంతకాలం వాడు ఆడుకుంటాడంటే నమ్మేవాడు ఉన్నంతవరకు వాడు ఉంటాడు. నీ వాక్యం ద్వారా సత్యం తెలుస్తుంది. ఆ వాక్యం నిలిచి ఉంటే సత్యం గ్రహిస్తావు. సత్యం గ్రహిస్తే సైతాన్ మోసం చేయలేదు. సైతాన్ మోసంలో పడకపోతే పిలుపులో మనం వెళ్ళగలుగుతాం.